నమస్తే అండి, చెప్పండి మీ పేరు?
నమస్తే, జై కాళీమాతాకి జై. జై. నా పేరు జగదీష్. ఇక్కడ మేము వాలంటీర్ చేస్తాం అనమాట. మేము మేము అంతా ఫ్రెండ్స్, తమ్ముళ్ళం ఇట్లా అంతా వాలంటీర్ చేస్తాం. మొత్తం ఒక లైన్ అనేది సిస్టమేటిక్ మొత్తం ఇంత పబ్లిక్ అంతా రద్దుని మొత్తం కంట్రోల్ చేయాలంటే చాలా చాలా ఆషామాషా తమాషా కాదు ఇది.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
ఎందుకంటే మేము ఇక్కడ ఒక టూ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటున్నాము. ఇక్కడ నుండి మొత్తం అమ్మవారికి సేవలు చేసుకుంటాం. మేము కూడా జాబ్ చేస్తాము. సాటర్డే సండే వీక్ ఆఫ్ ఉంటాం కాబట్టి ఇక్కడ వచ్చి మేము IT చేస్తాము.
ఏం జాబ్ చేస్తుంటారు? I T.
I T Saturday Sunday week off ఉన్నప్పుడు వచ్చి అమ్మ సేవ చేసుకుంటాము. అదే మిరాకిల్స్ పర్సనల్ మిరా
అంటే మీరు ఎలా అమ్మ వైపు మీ ధ్యాస ఎలా వచ్చింది?
అంటే నాది కాలేజ్ మొత్తం ఇదే వే అనమాట. నాది మలక్పేటలో నా కాలేజ్ ఇదే వే, ట్రైన్లో పోయి అప్పటి నుంచి మొక్కుకుంటూ వస్తుండే. పబ్లిక్ రద్దీ పెరిగేసరికి మేము వచ్చి ఇక్కడ సేవ చేసుకోవడం కానీ, ఇక్కడ మొత్తం కంట్రోల్ చేయడం కానీ, భక్తులను ఒక సిస్టమ్గా తయారు చేయడము. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఇప్పుడు మాకు మెయిన్ ఆధారం ఏంటంటే ఇప్పుడు మా జగన్ జగన్ అన్న చైర్మన్, ఇంకోటి మా అన్న దేవేందర్ నాయక్ అన్న ఇక్కడనే ఉంటారు కార్పొరేటర్ అన్న, ఇంకా మా మా అన్న మా తమ్ముళ్ళు అందరు అన్న మా అన్న అందరు కలిసి మేము అందరం సేవ చేసుకుంటాం అనమాట. సాటర్డే సండే మన ప్రోగ్రాంలు అయితే అమ్మవారికి ఇంకా ఎట్లా అంటే అమ్మవారు ఇంకా ఇస్తుంది, ఎంత కలిగిస్తే అంత ఇస్తుంది, ఎంత మొక్కుతే ఇంకా మనకు అంత మంచిగా ఇస్తుంది అనమాట. స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళకి ఎగ్జామ్స్ కానీ, మంచి వాళ్ళకి ఎగ్జామ్స్ క్వాలిఫై చేయడం కానీ, వీసా అప్రూవల్స్ కానీ, యూఎస్ఏ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు వీసా అప్రూవల్స్ కానీ, అమ్మవారి దగ్గర పాస్పోర్ట్ వీసా అప్రూవల్స్ అన్నీ అక్కడ పెట్టుకొని మొక్కేసి వెళ్తే వాళ్ళకి మంచిగా అవుతుంది. ఇంకా అబ్రాడ్స్ పోయేటోళ్ళకి ఇంకా ఏమంటారు మా అంటే యూత్ వాళ్ళకి ఏంటంటే జాబ్స్ రావడం, జాబ్స్ చాలా ఏమంటే చదువుకొని ఇంత చేసిన గవర్నమెంట్ జాబ్స్ రావడము. మా ఎగ్జాంపుల్ ఏంటంటే మా తమ్ముందే చెప్తా, ఏంటంటే చాలా కష్టపడి రాసిన అనమాట. సో ఏంటంటే మొక్కుకున్నాం, అమ్మ ఇట్లా వస్తే నీకు ఇంత బోనం ఇట్లా చేస్తాను, వచ్చింది జాబ్. నేను అమ్మవారికి మొక్కుకున్నా, నా మొక్కు వచ్చి ఒక త్రీ మంత్స్ అవుతుంది జాబ్ వచ్చి.
ఎన్ని రోజులు అయింది మొక్కుకొని?
ఒక మొక్కుకొని జాబ్ ఎగ్జామ్ రాసేటప్పుడు మొక్కుకున్నా, వచ్చింది. నేను బోనం బోనం ఇట్లా ఎక్కించుకొని ఆటో ఇట్లా పోసుకున్నాం మేము అమ్మవారికి. మేము మొక్కున్నాం. పర్సనల్ నాది పర్సనల్ చెప్తున్నాను నేను అందరి నా పర్సనల్. అట్లా చాలా మంది ఎంత పర్సనల్ అవుతుంది ఇప్పటికే చూస్తున్నాం. ఇవాళ పొద్దున్న సాయంత్రం దాకా ఇప్పుడే ఇప్పుడు ఒక ఆఫ్టర్నూన్ టూ అవుతుంది మ్యాక్స్. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ మేకలు వచ్చేసినాయి పొద్దున్న నుంచి. అంటే అమ్మవారికి అంతే అంత భక్తులు మొక్కుతారు కాబట్టి ఆమె కోరికలు తీరుస్తుంది కాబట్టి ఆ కోరికలు అనేది మనం తీరుస్తున్నాం కాబట్టి అమ్మవారికి మనం అనుకున్నదాన్ని మనం చేస్తున్నాం. సో ఇక్కడ ఏంది మేము గవర్నమెంట్ నుంచి కోరేది ఏంటంటే కొద్దిగా మా గవర్నమెంట్ సహకరించాలి. సహకరించి మేము ఏంటంటే మెయిన్ మాకు మెయిన్ మోటో ఏంటంటే వచ్చిన లేడీస్కి ఇబ్బంది కాదు. వాష్రూమ్స్ కానీ మేము ఆలోచిస్తాం washrooms, water supply, main washrooms ఒకటి. ఎందుకంటే అక్కడిక్కడ లేడీస్ అక్కడిక్కడ ఇబ్బంది అవుతుంది చాలా మంది. చిన్నపిల్లలకి రూమ్స్ షర్ట్స్ కానీ అంటే ఫీడింగ్ చేయడానికే చిన్నపిల్లలు చాలా మంది చిన్న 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 పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. వాళ్ళకి ఫీడింగ్ రూమ్ అని, ఇంకోటి వాష్రూమ్స్ మెయిన్ ఇబ్బంది అవుతుంది ఆడ ఆడవాళ్ళకి అక్కడిక్కడ పోతున్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ఒకటి మెయిన్ సదుపాయం కావాలి, మేము గవర్నమెంట్ నుంచి చదువుకుంటున్నాం. మేము భక్తులకు చెప్పేది ఏంటంటే కొద్దిగా ఒక్క హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, టైం పడుతుంది పక్కా.
భక్తులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కానీ ఏమంటారు రద్దీ రద్దీ ఉంటుంది. కొద్దిగా భక్తులు హడావిడి చేయకుండా కొద్దిగా సిస్టమ్ పాటిస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది. ఆ ఫోటోలు వీడియోలు పనిచేయాలి ఫస్ట్. భక్తులు వచ్చిన మనం దర్శనం అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఫొటోస్ ఏమైనా ఉంటే మేము మా ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉంటాయి, falaknumakalimatha అని చెప్పి, ఫలక్నుమా పేజ్ అని చెప్పి ఆ పేజీల నుంచి తీసుకోవచ్చు.
ఫలక్నుమా Kalimatha.
Kalimata temple అని పేజెస్ ఉంటాయి, మా తమ్ముళ్ళవి అన్నలే అందరూ ఉంటాయి. సో ఆ పేజెస్ ఆ పేజెస్లో తీసేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు ఫోటోలు తీస్తున్నారు, ఫోటోలు వీడియోస్ తీస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, ఫోటో షూట్స్ అవుతున్నాయి. వెనకాల భక్తులకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు మనం చూస్తున్నాం, అక్కడ దాకా లైన్ ఉంటుంది, లైన్ అక్కడ దాకా ఉంటుంది.
లేట్ అయిపోతూ ఉంటుంది.
మనకి ఎంత ఇబ్బంది అవుతుంది, చాలా మంది చక్కెర వచ్చి పడిపోవడము, చాలా మంది ఫాస్టింగ్లు వస్తారు. గుడికి వస్తున్నారంటే చాలా మంది మొక్కుతో ఫాస్టింగ్లు వస్తారు, వాళ్ళు పడిపోవడము, వామిటింగ్స్ అవి ఇవి అవుతున్నాయి.
అవును.
మేము ఏంటంటే మాక్సిమం హ్యాండిక్యాప్స్కి, ఏజ్డ్ పర్సన్స్కి, ప్రెగ్నెంట్ లేడీస్కి డైరెక్ట్ మేము వదులుతున్నాం. డైరెక్ట్ ఈ లైన్ ఉంటుంది, ఈ లైన్ లేకుంటే అక్కడ ఎగ్జిట్ లైన్ నుంచి వదులుతున్నాం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అందరు వాళ్ళతో పాటు అందరు వచ్చి మమ్మల్ని వదిలి మమ్మల్ని ఎట్లా వదులుతామండి చెప్పండి. వాళ్ళు కూడా మా బాధ అర్థం చేసుకోవాలి కదా.
వా-
ఇప్పుడు వయసులో ఉన్నారు, ఇప్పుడు అంత అమ్మవారి అన్ని మంచిగా ఉన్నప్పుడు లైన్ నుంచి అయిపోతా. మేము మొక్కు ఎంత మంచిగా ఉంటే ఎంతసేపు నుంచి అంత మొక్కుకొని వస్తే ఓపిక ఉండాలి.
ఓపిక ఓపికతో.
మెయిన్ పేషెన్సీ, మెయిన్ ఇక్కడ పేషెన్స్ ఉంటేనే మొక్కులు అన్ని తీరుతాయి. అడావిడి అడావిడి చేయవద్దు, గొడవ పడవద్దు. మనం గుడికి వస్తున్నాం, ఇక్కడ సినిమాలు షికారులకు వస్తలేం. గుడికి వస్తున్నాం, కొద్దిగా పేషెన్స్ తోని మంచిగా భక్తి భావంతో మొక్కుకుంటే ఆ అమ్మవారు కోరిన కోరికలు మొత్తం తీరుస్తుంది. కాబట్టి ఇంతమంది భక్తులు వస్తారు. నెక్స్ట్ ఇంకా రాబోయే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి బోనాలు వస్తున్నాయి, బోనాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా పబ్లిక్ అర్థం చేసుకోవాలి. కొంచెం అర్థం చేసుకొని లైన్ మొత్తం మెయింటైన్ చేసుకుంటూ వస్తే తప్పకుండా కోరిక కోరికలు పక్కా తీరుస్తుంది అమ్మవారు. జై కాళీమాత.